హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాము, మీరు చూసిన Ramu electrical YouTube channel. Friends, ఇవాళ వీడియోలో వచ్చేసి టెక్స్మో వన్ హెచ్పి మోటార్ యొక్క కనెక్షన్స్ అనేటివి మొత్తం కాలిపోవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వాటర్ బడి ఇలా కావడం జరిగింది. వీటిని ఏ విధంగా రీకనెక్షన్ చేయాలనో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలానే కనెక్షన్ చేసిన తర్వాత కండెన్సర్ వైర్లు వేటికి ఇవ్వాలి, అలానే మెయిన్ సప్లై వైర్లు వేటికి ఇవ్వాలనో ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. Let's get started. Okay friends, వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే కనుక ఓవరాల్గా మోటార్ ఇది ఫ్రెండ్స్. దీంట్లో కనెక్షన్స్ వైరు మొత్తం కాలిపోవడం జరిగింది, మీరు చూడొచ్చు. ఇవి వాటర్ పడి దీని మీద మనం మోటార్ వేయగానే మొత్తం కాలిపోవడం జరిగింది ఫ్రెండ్స్. వైండింగ్లో నుంచి వచ్చిన రన్నింగ్ స్టార్టింగ్ వైర్స్ ఫ్రెండ్స్ ఇవి. వీటికి అనేది ఫేస్ న్యూట్రల్ అలానే కండెన్సర్లు అనేటివి కనెక్షన్ చేయడం జరిగింది. ఇవి వచ్చేసరికి మోటార్ వేయంగానే మొత్తం కాలిపోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇప్పుడు వీటిని తీసేసి కనెక్షన్ చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసినట్లయితే దీంట్లో రన్నింగ్ స్టార్టింగ్ వైండింగ్ అనేది ఉండడం జరుగుతుంది సింగిల్ ఫేస్ మోటార్లలో. ఇప్పుడు వీటిని కనెక్షన్ చేసే ముందు మనం వీటి మీద ఉన్న టేపింగ్ అనేది కట్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ బ్లేడ్ తోటి మనం కట్ చేయడం జరుగుతుంది, మీరు చూడొచ్చు. లోపల వైండింగ్కి ఏమాత్రం డ్యామేజ్ కాకుండా చాలా జాగ్రత్తగా తీయాల్సి ఉంటుంది. పైన టేపింగ్ తీసేసి లోపల ఉన్న కనెక్షన్ వైర్లు అనేవి బయటికి తీయాల్సి ఉంటుంది. వాటికి నాలుగు వైర్లు అనేది జాయిన్ చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసినట్లయితే పాత కనెక్షన్స్ అనేది తీసేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరింట్లో మోటార్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఇప్పుడు మధ్యకాలంలో ఈ మెయిన్ బయటకు వచ్చిన వైర్లు తెగిపోవడం కానీ కాలిపోవడం కానీ జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే వాటర్ పడి లేకపోతే ఏదైనా టైట్గా తగిలి తెగిపోవడం కానీ ఇలా జరుగుతున్నాయి. వీటిని ఏ విధంగా కనెక్షన్ చేయాలనో సింపుల్ మెథడ్లో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసినట్లయితే మనకి రన్నింగ్ స్టార్టింగ్ వైండింగ్లా ఒక్క వైర్లు అనేటివి బయటికి రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే మనకి ఇటుపక్క నుంచి రెండు వైర్లు, అలానే మనకి ఇటుపక్క నుంచి ఒక రెండు వైర్లు రావడం జరిగింది, మీరు చూడొచ్చు. ఇంకొకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇవి ఒక రెండు వైర్లు రావడం జరిగింది. దీంట్లో రన్నింగ్ స్టార్టింగ్ ఉండడం జరుగుతుంది. అలానే మనకి యువతల పక్క దాంట్లో కూడా రన్నింగ్ స్టార్టింగ్ అనేది ఉండడం జరుగుతుంది. మొత్తం నాలుగు వైర్లు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసరికి బయటికి రావడం జరుగుతుంది. బయటకు వచ్చిన తర్వాత రెండు వైర్లు కామన్ కావడం జరుగుతుంది. రెండు వైర్లు మన కండెన్సర్కి ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే, ఇప్పుడు మనం ఈ యొక్క స్లీవ్ ఉంది కానీ ఫ్రెండ్స్, ఈ స్లీవ్ అనేది కట్ చేసుకున్నట్లయితే లోపల మనకి లీడ్ అనేది రావడం జరుగుతుంది, కాపర్ లీడు. ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ కాపర్ లీడ్కి మనం పైన ఎనామిల్ మొత్తం గీకేసి మనం వైర్ కనెక్షన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది.
ఇది చాలా సింపుల్ మెథడ్ ఫ్రెండ్స్. వైండింగ్ అంటే చాలా ఇబ్బంది అవుతుంది, కానీ మీకు ఇది ఒక సింపుల్ మెథడ్ ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి నార్మల్గా వాటర్ పడి కాలిపోవడం జరుగుతుంది, బయటకు వచ్చిన వైర్స్ టైట్గా అయ్యి తెగిపోవడం జరుగుతుంది. వాటిని ఈ విధంగా సింపుల్గా అనేది కనెక్షన్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరైనా. ఫ్రెండ్స్, మీకు ఇందులో ఒక డౌట్ రావచ్చు, స్టార్టింగ్ వైరు అలానే రన్నింగ్ వైర్ ఎలా గుర్తుపట్టాలా అనేసి. సింపుల్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్క సింగిల్ ఫేస్ మోటార్లో స్టార్టింగ్ వైండింగ్ వచ్చేసరికి సన్న గేజీ రావడం జరుగుతుంది, వైర్ యొక్క గేజీ. అలానే రన్నింగ్ గేజ్ వచ్చేసరికి లావు ఉండడం జరుగుతుంది. దీంట్లో వచ్చేసరికి మనకి రన్నింగ్ ప్యారల్ రావడం జరిగింది, వైండింగ్ యొక్క గేజీ ప్యారల్ ఉండడం జరిగింది. రెండు వైర్లు వచ్చినట్లయితే ప్యారల్ ఫ్రెండ్స్, ఇది ప్యారల్ ఉండడం జరిగింది, ఇక్కడ మీరు చూడొచ్చు. అలానే మోటార్లను బట్టి డేటాలు అనేటివి మారుతూ ఉంటాయి ఫ్రెండ్స్, మీరు అదొకటి గమనించాలి. ఈ విధంగా మొత్తం అన్ని వైర్ల యొక్క స్లీవ్లు అనేది క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే కనుక మొత్తం అన్ని వైర్స్ యొక్క స్లీవ్లు అనేది కట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే వీటిపైన ఎనామిల్ మొత్తం గీకాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఎనామిల్ మొత్తం రన్నింగ్ స్టార్టింగ్ వైర్లే మొత్తం ఎనామిల్ అనేది మనం ఈ విధంగా గీకి కనెక్షన్ చేయాల్సి ఉంటుంది. లేదంటే మనకి కాంటాక్ట్ అనేది సరిగ్గా రాదు ఫ్రెండ్స్, వైర్ యొక్క కాంటాక్ట్ అనేది. ఈ విధంగా పైన ఎనామిల్ మొత్తం గీకాల్సి ఉంటుంది, బ్లేడ్ తోటైనా మీ దగ్గర ఉన్న చాక్ తోటైనా కానీ. ఈ విధంగా ఎనామిల్ మొత్తం గీకేసి మనం చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు మొత్తం అన్నీ గీకడం జరిగింది, రన్నింగ్ స్టార్టింగ్ మొత్తం గీకడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది రన్నింగ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చు కింది సెట్ రన్నింగ్ ఇది, ఈ పైన సెట్టింగ్ స్టార్టింగు. వీటిని మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు చూసినట్లయితే రన్నింగ్ వైర్ ఇది ఫోల్డ్ చేయడం జరుగుతుంది, ఇది కూడా రన్నింగ్ యొక్క ఇంకొక వైరు, దీన్ని ఈ విధంగా చేయడం జరిగింది. అలానే ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మనం కనెక్షన్ అనేది చేయాల్సి ఉంటుంది. దీంట్లో పైన వచ్చే వైండింగ్ వచ్చేసరికి స్టార్టింగ్ ఉండడం జరుగుతుంది, కింది వైండింగ్ వచ్చేసరికి రన్నింగ్ ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇవి వచ్చేసరికి స్టార్టింగ్లు, ఇవి మీరు చూడొచ్చు. ఇవి వచ్చేసరికి రన్నింగ్లు ఫ్రెండ్స్, కింద ఉన్నవి ఇదొకటి ఇదొకటి మనకి రన్నింగ్ కింద ఉన్నది ఫ్రెండ్స్ సెట్ మీరు చూడొచ్చు. వీటిని బయటికి తీసుకోవాల్సి ఉంటుంది మనం కనెక్షన్లు చేసేసి. ఇక్కడ మీరు చూసినట్లయితే స్టార్టింగ్ వైర్కి ఎల్లో తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ ఎల్లో వైర్లు వచ్చేసరికి స్టార్టింగ్ కోసం అనేసి, స్టార్టింగ్ కనెక్షన్ చేయడం కోసం అనేసి తీసుకోవడం జరిగింది. అలానే ఇక్కడ రెడ్ వైర్లు తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇవి వచ్చేసరికి ఈ యొక్క రన్నింగ్ వైర్ కనెక్షన్ చేయడం కోసం అనేసి ఈ యొక్క రెండు వైర్లు అనేది తీసుకోవడం జరిగింది.
వీటిని ఏ విధంగా కనెక్షన్ చేయాలనో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఈ యొక్క రన్నింగ్ స్టార్టింగ్లో మనం రన్నింగ్ వైర్ అనేది కనెక్షన్ చేయడం జరుగుతుంది. దీంట్లో మనం కనెక్షన్ చేసిన తర్వాత ఈ స్లీవ్ అనేది తప్పకుండా వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి వైర్ అనేది షార్ట్ కాకుండా ఉండే విధంగా కనెక్షన్ చేయాల్సి ఉంటుంది. పైన ఎనామిల్ మొత్తం గీకిన తర్వాత కంటిన్యూటీ అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనం డీసీ టెస్టర్ ఫ్రెండ్స్, ఇది సెల్ టెస్టర్ లాంటిది. మనం ఒక వైర్ కంటిన్యూటీ అనేది మనకి వైరు అది మంచిగుందా లేదా అనేది మనకి తెలపడం జరుగుతుంది ఈ విధంగా. అలానే ఇక్కడ మోటార్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. మోటార్ కంటిన్యూటీ కూడా మనం కాలిపోయింది కదండి ఫ్రెండ్స్ ఈ కనెక్షన్ల దగ్గర. అలానే లోపల వైండింగ్ మంచిగా ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఇది యూజ్ అవుతుంది. మనకి బాడీ నుంచి స్టార్టింగ్కి ఏం రావట్లేదు, అలానే రన్నింగ్ నుంచి రన్నింగ్కి ఓకే ఉంది. నెక్స్ట్ మనకి రన్నింగ్ నుంచి రన్నింగ్ ఓకే, అలానే రన్నింగ్ నుంచి స్టార్టింగ్ కూడా వస్తుందో రాదో చూసుకోవాలి ఫ్రెండ్స్. వస్తే మాత్రం అది వైండింగ్ పోయినట్టే. ఇక్కడ రన్నింగ్ నుంచి స్టార్టింగ్ కూడా ఏం రావట్లేదు, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసరికి ఓన్లీ కనెక్షన్ల దగ్గరనే వాటర్ పడి ఖరాబ్ కావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క మోటార్ అనేది మొత్తం వైర్ మొత్తం మంచిగా ఉంది, వైండింగ్ అనేది కంప్లీట్గా మస్త్ మంచిగా ఉన్నది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మనం కనెక్షన్ చేద్దాం ఫ్రెండ్స్ ఈ యొక్క రెడ్ వైర్ తోటి. దీంట్లో మనం కలర్ కోడింగ్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే కనుక రన్నింగ్కి వచ్చేసరికి రెడ్ వైరు మనం ప్రాపర్గా జాయింట్ అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసినట్లయితే కనుక సబ్మర్సిబుల్ మోటార్లలో కూడా మనకి ఈ విధంగానే కనెక్షన్ అనేది ఉంటుంది. రెడ్ వైర్ వచ్చేసరికి రన్నింగ్ ఉంటుంది, స్టార్టింగ్ వైర్ వచ్చేసరికి ఎల్లో ఉంటుంది, కామన్ వైర్ వచ్చేసరికి బ్లూ ఉంటుంది. మనకి బోర్ మోటార్లో కానీ ఓపెన్ వెల్ మోటార్స్ ఏవైనా కానీ ఆ విధంగా ఉంటుంది. మనం ఈ వీడియోలో కూడా ఈ మోటార్ యొక్క కనెక్షన్ కూడా అలానే కొట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. కానీ మనం నాలుగు వైర్లు బయటికి తీయడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ రన్నింగ్ వైరు బయటగానే తీయడం జరుగుతుంది కనెక్షన్ చేసేసి. ఇది చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. వైర్ అనేది వేరే దానికి ఆడినట్లయితే షార్ట్ కావడం జరుగుతుంది. అలా కాకుండా చాలా జాగ్రత్తగా అనేది తీయాల్సి ఉంటుంది. మనం ఫస్ట్ వైరు రన్నింగ్ అనేది బయటికి తీయడం జరిగింది. సెకండ్ వైర్ స్టార్టింగ్ ఫ్రెండ్స్, ఇది ఎల్లో వైర్ అనేది కనెక్షన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వచ్చేసరికి ఎల్లో వైరు మనం కనెక్షన్ అనేది స్టార్టింగ్కి జాయింట్ అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే కనుక దీన్ని ఫినిషింగ్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మొత్తం ఫినిషింగ్ చేసుకున్న తర్వాత దీని మీదకి మనం ఫోర్ ఎంఎం స్లీవ్ అనేది వెక్కేయడం జరుగుతుంది.
చాలా సింపుల్ మెథడ్ ఫ్రెండ్స్ ఇది. అందరి ఇళ్ళల్లో కూడా మోటార్లు అనేటివి ఉండడం జరుగుతుంది. అవి ఆ కనెక్షన్ల దగ్గర కాలిపోయినప్పుడు ఈ విధంగా అనేది కనెక్షన్ కొట్టుకున్నట్లయితే కనుక ఎలక్ట్రికల్ మెకానిక్ దగ్గరికి పోయే పని అనేది అవసరం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ విధంగా కనెక్షన్ అనేది చేయాల్సి ఉంటుంది. రన్నింగ్ స్టార్టింగ్ అలానే ఈ వైర్లు కూడా మనం తీయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. యువతల వైర్లు ఎలా తీసినామో సేమ్ అవతల వైర్లు కూడా అలానే తీయాల్సి ఉంటుంది. రన్నింగ్ స్టార్టింగ్ కనెక్షన్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం స్టార్టింగ్ అనేది కనెక్షన్ చేయడం జరుగుతుంది. సింగిల్ వైర్కి కనెక్షన్ చేసేసి దీని మీద కూడా ఒక స్లీవ్ అనేది వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీంట్లో వచ్చేసరికి ఒక రెండు వైర్లు మాత్రం కామన్ చేయాల్సి ఉంటుంది. సేమ్ మనం సీలింగ్ ఫ్యాన్ కనెక్షన్ ఏ విధంగా చేస్తామో అలానే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్ దీంట్లో కూడా. కానీ వైండింగ్లో మాత్రం ఏమీ ముట్టుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే దాన్ని ఓపెన్ చేయాలంటే కొంచెం అవగాహన అనేది ఉండాలి ఓపెన్ చేసే వ్యక్తికి. దీంట్లో కూడా మనం సేమ్ యాజ్ it ఈజ్గానే రన్నింగ్కి రెడ్, స్టార్టింగ్కి ఎల్లో అనేది పెట్టడం జరిగింది. దీన్ని కూడా మనం బయటికి తీసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూసినట్లయితే కనుక మొత్తం నాలుగు వైర్లు అనేటివి బయటికి రావడం జరిగింది, మీరు చూడొచ్చు. మొత్తం ఈ విధంగా చేసిన తర్వాత మనకి రెండు ఎల్లోలు వచ్చేసరికి స్టార్టింగ్ వైర్లు, రెండు రెడ్లు వచ్చేసరికి రన్నింగ్ వైర్లు. వీటిలో ఒక రెండు కామన్ అనేది చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ కాకుండా మనం మోటార్ ఎక్కించేటప్పుడు చూద్దాం ఆ యొక్క రన్నింగ్ స్టార్టింగ్ కామన్ చేసేటప్పుడు. మొత్తం అయిపోయిన తర్వాత మనం ఈ వైర్లు అనేటివి లేవకుండా టేపింగ్ అనేది చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసినట్లయితే టేపింగ్ అనేది చేయడం జరుగుతుంది. వైర్లు బయటికి రాకుండా దారంతో మనం కట్టడం జరుగుతుంది. ఈ సింగిల్ ఫేస్ మోటార్లలో అన్నిట్లో కూడా ఇదే కనెక్షన్ ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. వేరే డిఫరెన్స్ కనెక్షన్ అస్సలు ఉండదు. బోర్ మోటార్లు కానీ ఓపెన్ వెల్ నీళ్ళ మోటార్లు కానీ ఏవైనా సింగిల్ ఫేస్లో మనకి ఇలానే రావ రావడం జరుగుతుంది కనెక్షన్లు వచ్చేసరికి. రన్నింగ్ స్టార్టింగ్ ఈ విధంగా మొత్తం వైర్ బయటికి తీసుకున్న తర్వాత టేపింగ్ కూడా చేయడం జరిగింది. మొత్తం అయిపోయిన తర్వాత వార్నిష్ పోసే ముందు మనం కంటిన్యూటీ అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసినట్లయితే సెల్ టెస్టర్ తోటి మనం కంటిన్యూటీ అనేది చెక్ చేయడం జరుగుతుంది. మనకి రన్నింగ్ టు రన్నింగ్ ఓకే, మనకి స్టార్టింగ్ టు స్టార్టింగ్ కూడా ఓకే ఉంది. బాడీ టెస్ట్ కూడా ఓకే ఫ్రెండ్స్, ఓకే ఉంది. ఇప్పుడు మనం వార్నిష్ అనేది పోద్దాం ఫ్రెండ్స్. ఇది చూసినట్లయితే హెయిర్ వార్నిష్ ఇది మనకి ఈ యొక్క వైర్స్ అనేటివి గట్టిపడడం కోసం, పైన ఎనామిల్ రావడం కోసం ఈ యొక్క హెయిర్ వార్నిష్ అనేది పోయడం జరుగుతుంది.
కనుక ఇక్కడ డమ్మీ ఎల్లో కామన్కి ఒక వైరు, అలానే రెడ్ రన్నింగ్కి ఒక వైరు, ఈ విధంగా కనెక్షన్ అనేది చేయడం జరిగింది కెపాసిటర్ తోటి. కంప్లీట్ ఫ్రెండ్స్. దీని యొక్క చెకింగ్ అనేది ఇప్పుడు చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నా. Thanks for watching. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you all.